Meghasandesam Zee తెలుగులో ప్రసారమవుతున్న సీరియల్. ఈ సీరియల్లో తన అందంతోనూ యాక్టింగ్తోనూ బుల్లితెర ప్రేక్షకులను ఆకట్టుకుంటున్న భూమి రియల్ లైఫ్కు సంబంధించి ఈ వీడియోలో కొన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. భూమి అసలు పేరు Bhoomika రమేష్. Bhoomika కన్నడ actress. ఇక భూమికకు చిన్నతనం నుండే యాక్టింగ్పై ఉన్న ఇంట్రెస్ట్తో తను చదువుకునే టైంలోనే ఆడిషన్స్కి వెళ్ళడం స్టార్ట్ చేశారు. అలా తను మొదటిగా దొరసాని అనే సీరియల్ ఆడిషన్స్కి వెళ్ళినప్పటికీ తక్కువ వయసు కారణంగా భూమికను ఆ సీరియల్ నుండి రిజెక్ట్ చేశారు. ఇక దాని తర్వాత కన్నడ సీరియల్ అయిన భాగ్యలక్ష్మి సీరియల్లో వన్ ఆఫ్ the main లీడ్గా నటించే అవకాశాన్ని దక్కించుకుని ఈ సీరియల్తో తక్కువ టైంలోనే చాలా మంచి క్రేజ్ను సంపాదించుకున్నారు. ఇక అలానే తను మంచి డాన్సర్. భూమిక చిన్నతనంలోనే డాన్సింగ్ స్టార్ అనే కన్నడ రియాలిటీ షోతో పాటు తెలుగులో ఆటా జూనియర్ సిక్స్లో కూడా పార్టిసిపేట్ చేశారు. అలానే తను మంచి క్లాసికల్ డాన్సర్ కూడా. కన్నడ ప్రేక్షకుల్లో భాగ్యలక్ష్మి సీరియల్లో మంచి గుర్తింపును సంపాదించుకున్న తరువాత ఇప్పుడిక మొదటిసారిగా మేఘ సందేశం సీరియల్లో భూమి క్యారెక్టర్లో తెలుగు ప్రేక్షకులకు పరిచయమయ్యారు. ఈ సీరియల్లో భూమిగా భూమిక యాక్టింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ అభిప్రాయాల్ని షేర్ చేయండి. Thank you for watching.